హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. సో ఇవాళ మార్నింగ్ మార్నింగ్ డీటాక్సింగ్ డ్రింక్ water తాగుతున్నాను అనమాట. అవి చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నాను. నేను మెంతులు కానీ ఇవి నైట్ సోక్ చేసుకొని పెట్టుకొని తాగుతాను అనమాట. ఇంక ఈ పూరీలు నేను లాస్ట్ వ్లాగ్లో నైట్ చేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు ఏం తినలేదు మార్నింగ్ టిఫిన్, నేనే ఇంకా ఉంటున్నా ఆ రెండు పూరీలు నేనే తినేసాను అనమాట. ఇంకా ఆ రోజు నేను టిఫిన్ చేశాక నైట్ ఆ గిన్నెలన్నీ నేను తోమలేదు, అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా డిన్నర్ హెవీగా అయిపోయేసరికి నాకు ఇంకా ఏమంటారు బలవంతంగా చేసుకోవాలని లేదనమాట. ఆ రోజు గిన్నెలు తోమలేదు. ఇంకా మార్నింగ్ ఇంకా చేసుకుంటున్నాను అనమాట. కొంచెం డిన్నర్ హెవీగా తింటే నాకు పని చేయనీకి అంత బద్ధకం అవుతుంది. సో అందుకనేసి ఆ రోజు ఏం చేసుకోలేదు. ఇంక ఈరోజు మంచిగా నీట్గా అంట్లను తోమేసుకొని స్టవ్ కూడా అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ కూడా మొత్తం మంచిగా క్లీన్ చేసుకుంటాను. నేను వెంటనే గిన్నెలన్నీ తోమేసుకున్నాక కౌంటర్ టాప్ కూడా వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ నేను ఇల్లు ఊకానా లేదా అనేది ఊకాను. ఊకిన తర్వాత వ్లాగ్ తీయడం మర్చిపోయాను. ఊకిన తర్వాత మొత్తం అంతా తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మేము ఇంకా నేను మార్నింగే హెవీగా తినేసాను. అందుకనేసి ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంకా నేనేం జస్ట్ ఒక జ్యూస్ తాగాను అనమాట. జ్యూస్ తాగేసి ఇక అలానే ఉండిపోయాను. మా హస్బెండ్ కూడా అక్కడే తినేసి వచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ 3కో ఏమో వచ్చారు. వస్తూ మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా ఆ రోజు మటన్ చేస్తున్నాను. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లో వేంపుకోవాలి. ఇంకా నేను ఈ రెసిపీ చాలాసార్లు పెట్టున్నాను. నా లాస్ట్ వీడియోస్లో కూడా నేను ఈ మటన్ రెసిపీ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఓన్లీ మటన్ ఒకటే క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. ఇక్కడ క్లిప్ మర్చిపోయాను. ఇక అందులో నుంచి మంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోని ఆల్మోస్ట్ 90-80% మటన్ కుక్ అయిపోతుంది అనమాట. అలా కుక్ అవుతున్నప్పుడే మనం మంచిగా కలుపుతూ ఉండాలి. అప్పుడైతే మొత్తం ఈవెన్గా మంచి కుక్ అవుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను నాన్ వెజ్లో కానీ వెజ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అందులో కోకోనట్ పౌడర్ వేసుకుంటాను అనమాట. ఇంకా అది హార్డ్గా ఉంటుంది కదా, కొంచెం డ్రైది, అందుకనేసి నేను ఎక్కడ మళ్ళీ చెయ్యి కట్ చేసుకుంటాను అనేసి మా హస్బెండ్ని కట్ చేయంటే కట్ చేసిస్తున్నారు. చాలా బాగుంటుందండి. అంటే నార్మల్గా షాలో ఫ్రై చేసుకొని అలా స్ప్రింకిల్ చేసుకొని ఏదైనా ఆర్ ఎల్స్ చికెన్ మటన్లో కొంచెం గ్రేవీ ఎక్కువ రావడానికి, ఆర్ ఎల్స్ బిర్యానీ బగారాలో కూడా నేను బగారా అన్నంలో కూడా కొంచెం వేస్తాను. అంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, హెల్తీ కూడా కదా. అంటే మనం ఎక్కువ కోకోనట్ తినలేం కాబట్టి ఇలా కొంచెం ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ యాడ్ చేసుకుంటే మన హెల్త్ కూడా మంచిది కాబట్టి అలా చేస్తూ ఉంటాను. ఎప్పుడు కొంచెం బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటానన్నమాట.
ఇక్కడ నేను అల్లం వెల్లిగడ్డ వేసాను. వేసాక ఆయిల్ అంతా అలా తేలుతుంది అనమాట. తేలినాక ఆయిల్ అంతా అలా పైకి వచ్చాక కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇంకా మీకు కారం మీకు ఎంత కావాలనుకుంటే మీ టేస్ట్కి సరిపోను మీరు వేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను ఇక్కడ కొంచెం అది అవాయిడ్ చేయండి మీరు, నేను అది హడావుడిలో పెట్టేశాను. స్టీల్ది అది గంటే. నేను నార్మల్గా నాన్ స్టిక్ చెక్కదే ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇంకా రోజు హడావుడిలో అది పెట్టేశాను. ఇంకా సాల్ట్ చూసుకొని కారం వేసాక మీకు తెలుస్తుంది కదా, అప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఇది ఏంటంటే అసలు నేను ఆ రోజు ముందే చెప్పాను వాటర్లో మోస్ట్లీ ఉడుకుతుంది అనేసి, అది అసలు ఉడుకుతనే లేదండి. చాలా ముదిరినది అనుకుంటా మేక, అది అసలు ఉడకలేదు చాలాసేపు దాకా. ఇంకా ఆ రోజు నాకు మటన్ ఇచ్చేసి ఇక్కడ డ్యూటీ పడింది అనేసి మా హస్బెండ్ వెళ్ళిపోయారు. ఇక నాకు ఒక్కదానికి అక్కడ పెరుగు పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే వెయిట్ చేస్తుంది కదా కొంచెం మసాలాస్ అవి తింటే, అందుకనేసి నేను ఇక్కడ పెరుగు సలాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రోజు నేను ఒక్కదాన్ని తినేయాలి. ఇంక ఇక్కడైతే పెరుగు సలాడ్ చేసుకుంటున్నాం. పెరుగు చాలా బాగుంటుందండి, అంటే ఇలా బగారన్నంలో కానీ అండ్ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. అంటే మీలో అందరూ తింటూనే ఉంటారు రైతా. ఇంక ఇక్కడ కొంచెం ఆనియన్స్, ఉప్పు, కొత్తిమీర వేసుకుంటున్నాను అనమాట పెరుగులోకి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆ గిన్నెలు అంటే మార్నింగ్ వాష్ చేసుకున్న గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ అక్కడ సెట్ చేసుకుంటాను. అంటే మోస్ట్లీ తినకముందే పని చేసుకుంటాను, తిన్న తర్వాత కొంచెం బద్ధకం అయ్యేసి చేసుకోబుద్ది కాదు. సో అందుకనేసి డిన్నర్కి ముందే నేను గిన్నెలు సర్దేసుకుంటే డిన్నర్ అయిపోయాక క్లీన్ చేసుకోవచ్చు విజిల్స్ అన్నీ అనేసి అలా చేసుకుంటాను. ఇక ఇవేంటంటే ఓ 3 డేస్ బ్యాక్ ఏమో స్వీట్ బాక్స్ తెచ్చారనమాట మా హస్బెండ్. ఇక అవి ఇక్కడ తింటున్నాను. అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. నేను లాస్ట్ వ్లాగ్ పెట్టాను కదా, మా మరదలు వచ్చిందనేసి అప్పుడు అమ్మాయి వచ్చినప్పుడు తెచ్చారనమాట ఈ స్వీట్ బాక్స్. ఇంకా అవి ఉంటే అవి తిన్నానమాట. అప్పటి నుండి ఆఫ్టర్నూన్ ఏం తినలేదు, కొంచెం ఆకలి వేస్తుండే. సో అందుకనేసి ఇక్కడ ఇంకా ఇక్కడ రెసిపీలోకి వచ్చేస్తే ఇంకొకసారి వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసి ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతూ ఉండే దాంట్లో నేను ఇక్కడ మా ఆకలేస్తుందని చెప్పాను కదా, సమోసా తెచ్చి ఇచ్చారనమాట. మా హస్బెండ్కి అప్పుడే కరెంట్ పోయింది, ఇంకా అందుకే వీడియో అలా ఉందనమాట. సమోసా అయితే మస్తుంది. అంటే స్వీట్ తిన్నాక కొంచెం హాట్ తినాలి అంటే ఎట్లో ఒక రకంగా ఉంటుంది. స్వీట్ తినంగానే ఏదైనా తినకపోతే ఇంక ఇంట్లో ఏం లేదనేసి సమోసా తీసుకొచ్చారు. ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి మీకు, కర్రీ అంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా ఆఫ్ చేస్తాం అన్నప్పుడు మీరు అప్పుడు కరివేపాకు వేసుకోండి. అంతకుముందు చాలామంది పోపులోనే వేస్తారు, అంత బాగోదు, అంటే దాని ఫ్లేవర్ అంత పడుతుందన్నమాట. లాస్ట్కి వేసేసి అలా లిడ్ క్లోజ్ చేసేసేయండి. కొత్తిమీర కూడా వేసేసి మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది మంచి స్మెల్ తింటుంటే కూడా మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో అది ఒకసారి కొంచెం ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. సో ఇంక ఇక్కడ నాకు ఒకదానికే కాబట్టి బగారా వేసుకుందామా వద్దా, వేసుకుందామా వద్దా అనుకుంటూనే వేసుకున్నాను. అంటే మేము రెగ్యులర్గానే తింటూనే ఉంటాము, ఏదైనా నాన్ వెజ్లోకి బగారే తింటూ ఉంటాము. ఇంకా అందుకనేసి అలా అలవాటు కాబట్టి నేను వైట్ రైస్ బదులు బగారా వేసుకుంటున్నాను అనమాట. అండ్ గీ వేసేసి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం పచ్చిమిర్చి ఉంటే కరివేపాకు, కొత్తిమీర, సో అవి వేసుకోండి. ఇక్కడ గ్లాస్ వాటర్, అంటే 1 గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకుంటాను అనమాట నేను. చూసారు కదా, హాఫ్ కంటే కూడా తక్కువే పోసుకుంటాను, ఎందుకంటే కొంచెం మెత్తగా అయిపోతుంది అందుకనేసి. మై కొంచెం పాత బియ్యమే అనమాట, కొంచెం నేను వాటర్ తక్కువ పోసుకున్న అడ్జస్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ నేను కొంచెం నిన్న మటుకు బియ్యం వేసుకొని క్లీన్ చేసేసుకొని అందులో వేసేసాను. సో ఇంక ఇక్కడ అంతే, కుక్కర్ మూత పెట్టేసేయండి. కావాలనుకుంటే 1 విజిల్ లేదంటే 2 విజిల్స్, అంటే మీరు త్వరగా అయిపోవాలి అంటే తినేసేయాలి అనుకుంటే 2 విజిల్స్ పెట్టేసుకున్నాక ఎయిర్ పోకముందు తీసేసుకోవచ్చు. లేదు మేము 5 మినిట్స్ వెయిట్ చేయలేస్తాము అంటే ఒక 1 విజిల్ వచ్చి 5 మినిట్స్ ఎయిర్ అంతా వెళ్ళిపోయేదాకా వెయిట్ చేసేసి తింటే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట అన్నం. ఇక్కడ నేను ఫ్రెష్గా అయ్యే ముందు ఇక్కడ నేను హెడ్ బాత్ చేయాలి, లేట్ అయిపోతుంది అనేసి ముందు కౌంటర్ టాప్ వంట చేసినాక వచ్చిన విజిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకొని కిచెన్ అంతా క్లీన్గా పెట్టేసుకొని నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను. ఎందుకంటే హెడ్ బాత్ చేశాక మళ్ళీ కిచెన్లోకి వచ్చేదంతా ఎందుకులే అనేసి ముందే క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చాక అన్నం బగారన్నం మటన్ కర్రీ పెట్టేసుకొని తిన్నాను అనమాట. ఎందుకంటే ఒక్కదాన్ని కాబట్టి పెద్ద తినబుద్ధి కాదు నాకు, నార్మల్గానే తినను, ఎందుకంటే నేనే చేస్తాను కాబట్టి నాకు అంత తినబుద్ధి కాదు. ఎవరికైనా అంతే, వాళ్ళు చేసేది వాళ్ళకి తినబుద్ధి కాదు, వేరే వాళ్ళు మమ్మీ వాళ్ళు కానీ ఎవరైనా చేసి ఉంటే అది ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇక అంతే అనమాట వీడియో. టీవీ చూస్తూ తినడం అనేది నా హ్యాబిట్, అండ్ నార్మల్గా అందరు చేసే పని, అలా తినకూడదు అంటారు. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి.
Thank you for watching. Bye.